సినిమా నటులు కానీ సీరియల్స్లో నటించే వాళ్ళు కానీ మనకి చాలా దగ్గరగా అభిమానం ఏర్పరచుకుంటారు. దీనికి కారణం మనం నిత్యం చూసే వాళ్ళ సినిమాలు కానీ వాళ్ళ సీరియల్స్ కానీ అయి ఉండొచ్చు. ఇక అంతేకాకుండా వాళ్ళు మనకి భౌతికంగా దూరం అయిపోయారు అంటే కూడా ఆ బాధ చాలా వర్ణనాతీతంగా ఉంటుంది. ఇక ఇప్పటికే చాలామంది అలాగే సెలబ్రిటీలు మనందరినీ దూ దూరంగా వదిలేసి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు మరొక కొత్త విషయం ఇప్పుడు మనకి తెలిసింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నటి పేరు ప్రియాంక. తమిళంలో మంచి మంచి సినిమాలతో పాటు ఎన్నో గొప్ప గొప్ప సీరియల్స్ కూడా చేసింది. ముఖ్యంగా తమిళనాడులో జెమినీ టీవీలో వంశం అనే సినిమా వంశం అనే సీరియల్లో ఒక గొప్ప పాత్ర పోషిస్తోంది ఈ అమ్మాయి ప్రియాంక. అయితే ప్రియాంక తనకి తానే ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. నిజానికి ఈ అమ్మాయి ఈ అమ్మాయికి రెండేళ్ల క్రితమే పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత తన భర్త తను ఇద్దరు కలిసే ఉంటున్నారు. కానీ గత రెండు నెలలుగా తన భర్తతో కలిసి ఉండటం లేదు అంటూ ఈ అమ్మాయి ఇంట్లో పని పనిచేసే పనమ్మాయి చెప్పింది. నిజానికి ఈమె చేసే సీరియల్లో super star lady super star అయిన రమ్యకృష్ణ ఈ సీరియల్లో లీడ్ రోల్ చేస్తుంది. వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి రోల్ని ప్లే చేస్తున్నారు. ఇక అంతేకాకుండా ఈ సీరియల్ చాలా ఫేమస్ అయిపోయింది తమిళనాడులో. అయితే దీనికి సంబంధించి కొన్ని తెలుగు రైట్స్ కూడా తీసుకుందాము అనుకుంటూ ఆ సీరియల్ యొక్క డైరెక్టర్లో ఆలోచిస్తున్నారు. అంతలోనే ఈ యొక్క ఘాతుకం జరిగింది. విషయం ఏంటి అంటే, ఎప్పటిలాగే ఉదయం పూట తన పనమ్మాయి తన తలుపు కొట్టి పని చేద్దామని వచ్చింది. కానీ ఎంతకీ తలుపు తీయకపోవడంతో అక్కడున్న వాళ్ళతో సాయం తీసుకుని తలుపుల్ని తీయించారు. అయితే ఆమె వచ్చేసరికి విగత జీవిగా కింద పడిపోయి ఉంది ఆమె. అయితే వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేసిన అక్కడ ఉన్న అక్కడ ఉన్న స్థానికులు పోలీసులు రావటం, అయితే ముఖ్యంగా ఆ పనమ్మాయిని ఎంక్వైరీ చేయటం జరిగింది. అయితే పనమ్మాయి చెప్పిన విషయం ప్రకారం కుటుంబ కలహాలే ఈమె చావుకి కారణం అని అంటున్నారు. ముఖ్యంగా రెండేళ్ల నుంచి పెళ్ళి రెండేళ్ల క్రితమే పెళ్ళైన ఆమె ఎప్పటి నుంచో కలిసి ఉంటున్న తన భర్తతో మూడు నెలలుగా ఎందుకు విడిపోయింది అనే అనే విషయంపై ఎన్నో రకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిజానికి ఈ మధ్యకాలంలో చిన్న కష్టం వచ్చినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ ఇటువంటి దుర్ఘటనలకి పాల్పడుతున్నారు. ఇది చాలా తప్పు అనే విషయం ఎవరికీ తెలియటం లేదు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఈమె ఆత్మకి శాంతి చేకూరాలని నడిగర్ సంఘంలో ఉన్న చాలామంది ప్రముఖులు, అలాగే ఇప్పుడు ఈ అమ్మాయి చేస్తున్న లీడ్ రోల్ సీరియల్ వంశానికి సంబంధించిన రమ్యకృష్ణ కూడా ప్రగాఢ సంతాపాన్ని తెలియచేసినట్టు తెలుస్తుంది. మరి ఇలాంటి ఎన్నో విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.